మార్పులు కూడా తీసుకొచ్చి దాన్ని కూడా ease of doing things అనేది చేస్తా ఉన్నాం. అలాగే స్టాంపులు లభ్యత అవ్వచ్చు, లేకపోతే స్టాంప్ డ్యూటీ ఎంత ఉంది, దాని రిజిస్ట్రేషన్ ఫీ ఎంత, అన్ని కూడా ముందుగానే అవగాహన తెలుసుకుని ముందుగానే కట్టే విధంగా కూడా ఇవన్నీ కూడా అంటే మల్టిపుల్ మాడ్యూల్స్ పెట్టి చేసేటువంటి పరిస్థితి తప్పకుండా ఇది ప్రజలకి ఉపయోగకరంగా ఉంటుంది.
సెకండ్ ఫ్లోర్కి రా.
అలాగే ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు ఏదైతే వ్యాపారస్తులు ఉన్నారో లేకపోతే భూమి ఓనర్స్ ఉన్నారో వాళ్ళకు కూడా ఎలాంటి ఇబ్బంది ఉండకూడదు, రిజిస్ట్రేషన్తో పాటు అభివృద్ధిలో కూడా ఇబ్బంది ఉండకూడదని చెప్పేసి ఏదైతే 1963 యొక్క నాలా యాక్ట్ని ఎన్నోసార్లు పలుమార్లు మార్చారు. 2006లో మార్చారు, 2012లో మార్చారు, 18లో మార్చారు, 21లో మార్చారు. వివిధ ప్రభుత్వాలు వచ్చినప్పుడు వివిధ రకాలుగా పెట్టి కొంత తీసుకుని చేశారు, కొంత తీసుకోకుండా చేశారు, ఇంకా పెండింగ్లో ఉన్నటువంటి ఉన్నాయి. తప్పకుండా నాలాని కూడా అంటే ఇన్ని స్టెప్స్ ఆఫ్ క్లియరెన్స్ ఉండకూడదని చెప్పేసి, ఎందుకంటే is of doing బిజినెస్కి మారు పేరు ఈ ప్రభుత్వం కాబట్టి అలాంటి అడ్డంకులు లేకుండా ఇంకొక టైర్ ఆఫ్ పర్మిషన్స్ లేకుండా నాలాని కూడా రాబోయే రోజుల్లో అంటే జియోలో పెట్టాము, జియోలో రేపు జియోలో డిస్కస్ చేసి యాక్ట్ మా అమెండ్మెంట్ చేయాలి కాబట్టి మేము మా స్పెషల్ సిఎస్ అందరూ డిస్కస్ చేసి నాలా ఎలా తీసేసి అంటే గౌరవ ముఖ్యమంత్రి డూయింగ్ థింగ్స్ లాగా చేసే దిశగా తప్పకుండా ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. అలాగే అందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ చేసి ఎవరైతే ఉన్నారో బిల్డర్స్ కానీ వీళ్ళు కానీ ఓనర్స్ కానీ అందరినీ కూడా స్టేక్ హోల్డర్స్ చేసుకుని ముందుకు సరళీకరమైనటువంటి వాతావరణం, ఆహ్లాదకరమైన వాతావరణం క్రియేట్ చేయడానికి తప్పకుండా మేమందరం కూడా తోడ్పడుతూ ఉంటాం. అందరికీ కూడా ప్రత్యేకంగా ముఖ్యంగా మా పత్రికా సోదరులందరూ కూడా ప్రత్యేకంగా నా యొక్క కృతజ్ఞతలు. అందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసినందుకు స్టాఫ్ అవ్వచ్చు, అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి నా కృతజ్ఞతలు. Thank you. అనుసంధానంతో 296 రిజిస్టర్ ఆఫీసులో వీల్ చైర్స్, ఎందుకంటే వృద్ధులు కూడా వస్తూ ఉన్నారు, వాళ్ళు వీల్ చైర్స్ వాళ్ళు లేనటువంటి పరిస్థితి. వీల్ చైర్స్ దగ్గర నుంచి కూడా ఏదైతే మైన్యూట్ గా ఏదైతే ఉంటుందో అవన్నీ కూడా ఒక మంచి సర్వీస్ ఇచ్చే ఓరియంటెడ్ తప్పకుండా చేస్తాం. సిఎస్ఆర్ లో చేస్తాను, గవర్నమెంట్ తరఫు కూడా చేస్తాము. ఇవన్నీ కూడా ఒక పాజిటివ్ మూడ్ తీసుకెళ్తాం. అన్నీ కూడా సివియర్ యాక్షన్ తీసుకుంటా ఉన్నాం. మీరు చూస్తూనే ఉన్నారు. నాకు తెలిసి ఇన్ని కరప్షన్ ఫైల్స్ కానీ ఇన్ని కరప్షన్ లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళంతా ఫైల్స్ కూడా వచ్చే ఎక్కువ కూడా మా డిపార్ట్మెంట్ లో ఉంటుంది. ఎందుకంటే అది అలాంటి వ్యవస్థ కాబట్టి అది చాలా పగడ్బందీగా భయం ఉండే విధంగా మేము కూడా చాలా క్రిస్టల్ క్లియర్ చేస్తా ఉన్నాం కాబట్టి తగ్గినాయి అనుకుంటా ఉన్నాం. గతంలో కంటే, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కంటే కూడా చాలా తగ్గినాయి అనుకుంటున్నాం. అది జీరో తీసుకెళ్ళినా కూడా మా ప్రయత్నం చేస్తాం. మీరు సహకరించండి, ఎక్కడ ఉంటే అక్కడ చెప్పండి, తప్పకుండా యాక్షన్ తీసుకుందాం. అన్ని కూడా సివియర్ యాక్షన్ తీసుకుంటా ఉన్నాం. మీరు చూస్తూనే ఉన్నారు. నాకు తెలిసి ఇన్ని కరప్షన్ ఫైల్స్ కానీ ఇన్ని కరప్షన్లో ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళంతా ఫైల్స్ కూడా వచ్చే ఎక్కువ కూడా మా డిపార్ట్మెంట్లో ఉంటుంది. ఎందుకంటే అది అలాంటి వ్యవస్థ కాబట్టి అది చాలా పగడ్బందీగా భయం ఉండే విధంగా మేము కూడా చాలా క్రిస్టల్ క్లియర్గా చేస్తా ఉన్నాం కాబట్టి తగ్గినాయి అనుకుంటా ఉన్నాం. గతంలో కంటే, గత ప్రభుత్వంలో ఉన్నప్పుడు కంటే కూడా చాలా తగ్గినాయి అనుకుంటున్నాం. అది జీరో తీసుకెళ్ళినా కూడా మా ప్రయత్నం చేస్తాం. మీరు సహకరించండి, ఎక్కడ ఉంటే అక్కడ చెప్పండి, తప్పకుండా యాక్షన్ తీసుకుందాం. క్లారిటీగా ఎంత సింపుల్ గా ఇచ్చామంటే మీరు ఇంట్లో కూర్చొని టైప్ చేసుకోవచ్చు, మీ డాక్యుమెంట్ మీరే టైప్ చేసుకోవచ్చు, మీరే అప్లోడ్ చేసుకోవచ్చు, డాక్యుమెంట్ తప్పులు ఏమంటే మీరే వెరిఫై చేసుకోవచ్చు, చలాన్ కూడా మీరు ఆన్లైన్ మీరే కట్టచ్చు. మీరు కావాల్సిన టైం 11 గంటల 15 నిమిషాలకి మీరు వెళ్ళాలనుకుంటే ఆ టైం మీరు కొట్టుకుని ఎలా అవైలబుల్ ఉంటే మీకు ఓకే వస్తుంది. టోటల్ ఆన్లైన్ మీ ఇంట్లో కూర్చొని చేసుకునే విధంగా ఈ మాడ్యూల్ చేస్తాం. దాని క్యూఆర్ కోడ్ ఉంది, మీకు ఇచ్చారు చూడండి, బుక్స్ ఇచ్చాము, దాంట్లో క్యూఆర్ కోడ్ ఉంది, దాన్ని స్కాన్ చేస్తే మీకు వచ్చేస్తుంది. దాని ప్రకారంగా మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకోవచ్చు.
సార్, మంత్రి గారు ఒకవేళ
చేస్తే వేరే రోజులకి వాళ్ళకి ఆల్టర్నేట్ సెలవు ఇస్తారు. సో అగైన్ ఇప్పుడు ఈ రోజు సపోజ్ ఇప్పుడు సండే పని చేశారనుకోండి, మనం కంపెన్సేటరీ హాలిడే ఇచ్చామనుకోండి, ఆ రోజు స్లాట్ బుక్ అవ్వదు. Everything is computerized.
కాదు సార్, నేను
కూడా వాళ్ళు వస్తారు. నువ్వు ఇప్పుడు చేసుకున్న రేపు రావడం వ్యవస్థ, ఇది వ్యవస్థ.
అదే ఆ పాయింట్ నేను అడుగుతాను. ఎస్, అవును,
ఇప్పుడు నువ్వు నేను వస్తే అవ్వదు, అక్కడ సిస్టమ్ చాలా మంది రావాలా. మీరు అడిగిన క్వశ్చన్ చాలా డైనమిక్ క్వశ్చన్. అంటే సాటర్డే మీరు చెప్పి సండే రేపు పొద్దున అనేది కాదు, దానికి టైం ఉంటుంది, టైం బాగుంటుంది, ఉంటుంది, దాని ప్రకారం మీరు పెట్టుకుంటే తప్పకుండా any holiday will definitely give best service.
అందరు రావాలి కదా సార్.
Sunday ఎవరు రారు కాబట్టి కుదరదు కదా, వ్యవస్థ రావాలి కాబట్టి ఆ టైం లైన్ అది ఉంది, దాంట్లో ఉంది అని దాని ప్రకారంగా ఇస్తారు.
అదే సార్ నేను అనేది ఏంది కదా, కానీ
ఎందుకంటే మీరు చెప్పే చాలా మంది ఉగాది రంజాన్ రారు అని చెప్పారు, కానీ 74 కోట్ల రెవెన్యూ వచ్చింది. అదే చెప్తాను మీకు. నేను ఎందుకు చెప్తా ఉన్నా అంటే సెలవు రోజుల్లో కూడా పనిచేస్తా ఉన్నారు. అలాగే కొనుక్కునే వాళ్ళు, అమ్మే వాళ్ళు, వాళ్ళు మన ఫార్మర్స్ అవ్వచ్చు, బిజినెస్ మ్యాన్స్ వాళ్ళు వచ్చారు పండగ కూడా. సో దానికి కూడా రెవెన్యూ జనరేషన్ ఉంది.
సార్ ఇప్పుడు
రెడ్ మార్క్.
అక్కడ ఉంటే అక్కడ కొంచెం ట్రాఫిక్ జామ్ అనేది సహజం. మీరు చెప్పినట్టు పటమటలో మారుతాం చూసాము. ఒక కాలనీ దగ్గర పెడితే కాలనీ వాసులందరూ కూడా మా ఆఫీస్కి వచ్చి మా కాలనీ ఎంట్రన్స్ లో ట్రాఫిక్ జామ్ అవుతుంది వద్దండి అని చెప్పే పరిస్థితి ఉంది. సో ఎక్కడైతే కమర్షియల్ బిల్డింగ్స్ ఉన్నాయో తప్పకుండా మీకేమైనా దృష్టిలో ఉన్నా కూడా మాకు చెప్పండి. తప్పకుండా మేము వాళ్ళ మీద అది తప్పక మంచి ఫెసిలిటీస్ ఇచ్చి మీకు రాబోయే రోజుల్లో టీ కాఫీతో సహా అన్ని ఇచ్చే విధంగా చేస్తాం. అలాగే సోదరుడు చెప్పినట్టుగా ఓన్లీ జనవరి 31 ఒకటే సర్వర్ ప్రాబ్లం వచ్చింది. జనవరి 31 ఒకటి వచ్చింది, నేను ఇప్పుడే చూశాను. 31 was there was some problem. Sometimes మనుషులకి ఉంటుంది, సిస్టమ్స్ కూడా ఉంటాయి కాబట్టి అది ఉంటుంది. దొంగ రిజిస్ట్రేషన్లకి వెరీ స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోబోతున్నాం. ఏదైతే మనకు యాంటీ ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ ఉందో దాంతోపాటు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు కూడా ఏదైతే సెక్షన్ 82 ప్రకారం శిక్ష ఉందో దాన్ని కూడా స్ట్రింజెంట్ గా పెట్టి యాక్షన్ తీసుకోబోతున్న ప్రభుత్వం ఇది. ఎవరికి కూడా అన్యాయం జరగకూడదు. ఇప్పుడు దాకా వాడిన సెక్షన్లు కూడా వాడి అలా దొంగ రిజిస్ట్రేషన్ చేసినా, ఇంపర్సనేషన్ చేసినా, ఎనీవే రిజిస్ట్రేషన్ తప్పులు జరిగినా కూడా మీరు కూడా మా దృష్టికి తీసుకురండి, తప్పకుండా యాక్షన్ తీసుకుని న్యాయమైనటువంటి పారదర్శక పరిపాలన ఇవ్వాలని మా గౌరవ ముఖ్యమంత్రి గారు ఎప్పుడు చెప్తారు కాబట్టి మేము కూడా ఒక టీమ్గా అదే పనిలో ఉన్నాం. Thank you.